Alladivo vinu veedhula విహరించెడి జెండా, మూడు రంగుల జెండా మురిపాలు పండా. Alladivo vinu veedhula విహరించెడి జెండా, మూడు రంగుల జెండా మురిపాలు పండా. శాంతి సమర విజయానికి సంకేతం ఈ జెండా, అహింసా ధర్మానికి ఆనవాలు ఈ జెండా. శాంతి సమర విజయానికి సంకేతం ఈ జెండా, అహింసా ధర్మానికి ఆనవాలు ఈ జెండా. అఖండ భరత జాతి ఐకమత్యమీ జెండా, అఖండ భరత జాతి ఐకమత్యమీ జెండా. అమరవీరులందరికీ ఆదర్శమే ఈ జెండా. Alladivo vinu veedhula విహరించెడి జెండా, మూడు రంగుల జెండా మురిపాలు పండా. సమ సమాజ నిర్మాణమే లక్ష్యము గల ఈ జెండా, విశ్వ కుటుంబపు భావన వెలయించిన ఈ జెండా. సమ సమాజ నిర్మాణమే లక్ష్యము గల ఈ జెండా, విశ్వ కుటుంబపు భావన వెలయించిన ఈ జెండా. సకల రాజ్యాలకు సాటిలేనిది జెండా, సకల రాజ్యాలకు సాటిలేనిది జెండా. ఎగరాలి కలకాలం ఎదురే లేకుండా. Alladivo vinu veedhula విహరించెడి జెండా, మూడు రంగుల జెండా మురిపాలు పండా. Alladivo vinu veedhula విహరించెడి జెండా, మూడు రంగుల జెండా మురిపాలు పండా, మురిపాలు పండా.